రైతు సోదరులకు నమస్కారం అండి. ఈరోజు మనము ప్రతిసారి ఎరువులు లేదా డ్రిప్ ఎరువులు లేదా పురుగు మందుల గురించి మాట్లాడుతున్నాము. అట్లా కాకుండా ఈసారి భూమికి మేలు చేసే ఒక మంచి విషయం గురించి మనం మాట్లాడదాం. మనం ప్రతి రోజు మన పొలంలో ప్రతి 3 రోజులకు ఒకసారి నత్రజని, భాస్వరం, పొటాష్ని అయితే భూమిలో ఎరువుల రూపంలో కావచ్చు లేదా డ్రిప్ ఎరువుల రూపంలో కావచ్చు, ఇదే కాంబినేషన్లోనే వదులుతుంటాం. మరి ఎన్పికే ఇన్నిసార్లు వాడినప్పుడు మన భూమిలో అవి అన్నీ పూర్తి స్థాయిలో వినియోగం అవుతున్నాయా కాదా అనేది మనం ఎప్పుడు చూసుకోం. అందుకనే మనము లాంగ్ డ్యూరేషన్ క్రాప్స్లో అంటే అరటి కావచ్చు, దానిమ్మ కావచ్చు, చీనీ కావచ్చు, ఇలాంటి పండ్ల తోటల్లో ప్రతి 2 నెలలకు ఒకసారి ఈ భూమిలో కరిగించే ఎరువులని, అంటే ఎరువులను కరిగించే ఈ బ్యాక్టీరియాస్ని మనం డెవలప్ చేసుకోవాలి. డెవలప్ చేసుకోకుంటే ఏమవుతుందంటే భూమి రీఛార్జ్ ఉండదు. సో భూమిని ఎప్పుడైతే మనం మళ్ళీ బ్యాక్టీరియాస్తో రీఛార్జ్ చేస్తామో అప్పుడు మాత్రమే ఎరువులను పూర్తిగా వినియోగించుకుంటాయి. సో అలా కాకుండా మనం ఎన్పికేని మనం పూర్తిగా అవే వాడుకుంటూ వెళ్తుంటే ఒకానొక దశలో మన భూమిలో నత్రజని, భాస్వరం, పొటాష్ ఎక్కువ ఉంటాయి కానీ అవి మొక్కకు అందవు. సో ఇలాంటప్పుడు మనకి మనం వేసిన ఎరువులు సరిగ్గా కరగాలన్నా, కరిగి మొక్కకు అందాలన్నా మనకి ఎన్పికేని కన్సార్షియం రూపంలో వస్తుంది. ఈ కన్సార్షియం అంటే దీంట్లో డైరెక్ట్గా నత్రజని, భాస్వరం, పొటాష్ ఎరువులు ఉండవు. దీంట్లో డైరెక్ట్గా ఏముంటాయంటే సపోజ్ మన దగ్గర బ్యాక్టాగ్రో అనేది, సో ఒకసారి దగ్గరగా చూడండి, బ్యాక్టాగ్రో ఇది ఎన్పికే కన్సార్షియం అంటారు దీన్ని. సో కన్సార్షియం అంటే ఏం లేదండి, మనం వేసే నత్రజని, భాస్వరం, పొటాష్ ఎరువుల్ని సమర్థవంతంగా కరిగించి మొక్కకు అందించడానికి వాడే దాన్ని ఎన్పికే కన్సార్షియం అంటారు. సో ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి తెలుసుకుందాం, ఇందులో ఏముంటాయో. సో ఇందులో ఫస్ట్ది నైట్రోజోమోనాస్ అనే ఒక బ్యాక్టీరియా ఉంటుంది. సో ఇది ఏం చేస్తుంది అంటే వాతావరణంలో కావచ్చు, అంటే గాలిలో కావచ్చు, భూమిలో కావచ్చు, మన వినియోగంలో లేని నత్రజనిని కానీ, భూమిలో ఉన్నది కానీ, ఆకాశంలో ఉన్నదాన్ని కానీ తీసుకొని నైట్రోజన్ను ఫిక్స్ చేస్తుంది ఆ బ్యాక్టీరియా. బాగా గుర్తుపెట్టుకోండి, నైట్రోజామినస్. రెండోది వచ్చేసి పిఎస్బి, ఫాస్ఫరస్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా. అంటే మనం ఏదైతే డిఏపి రూపంలో కావచ్చు, సూపర్ రూపంలో కావచ్చు వేసిన భాస్వరాన్ని కరిగించి మొక్కకు అందించే సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, డిఏపి మొక్క వినియోగించుకున్న తర్వాత ఏదైతే భూమిలో అలాగే ఉంటుందో అది తర్వాత మొక్క ఉపయోగించుకోలేని రూపంలోకి వెళ్తుంది. అంటే ఉపయోగించుకోలేని రూపంలో ఉన్న భాస్వరాన్ని, అంటే డిఏపిని కానీ సూపర్ని కానీ కరిగించి మళ్ళీ మొక్కకు అందించాలంటే దాంట్లో ఫాస్ఫరస్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా అనేది ఉండాలి. ఇందులో పిఎస్బి ఉంటుంది. సో ఇక మూడోది, మనం పొటాష్ రెగ్యులర్గా వాడుతుంటాం. సో పొటాష్కున్న ఒక బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే అది సాయిల్లో ఫిక్స్ అయిపోతుంది. సో సాయిల్లో ఎట్లా ఫిక్స్ అవుతుంది అంటే అది మళ్ళీ మొక్క వినియోగించుకోవడానికి లేకుండా ఫిక్స్ అవుతుంది.
సో అట్లాంటి ఫిక్సేషన్లో ఉన్న పొటాష్ని మళ్ళీ మొబిలైజ్ చేసి మొక్కకు అందించడానికి పొటాష్ మొబిలైజింగ్ బ్యాక్టీరియా KMB కూడా ఇందులో ఉంటుంది. అంటే మనం ఏదైతే ప్రతిరోజు మొక్కకు నత్రజని, భాస్వరం, పొటాష్ను అందిస్తూ ఉంటామో భూమికి ఆ పోషకాల్ని మొక్కకు అందించే శక్తి రోజు రోజుకు తగ్గిపోతూ ఉంటుంది. సో ఒకే పని మళ్ళీ మళ్ళీ చేయడం ద్వారా ఆ పోషక వినియోగ శక్తి తగ్గిపోతుండడం వల్ల మళ్ళీ మనం భూమిని రీఛార్జ్ చేయాలంటే దాంట్లోకి మనం మళ్ళీ KMB మనం బ్యాక్టీరియాస్ను వదలాలి. సో నత్రజని, భాస్వరం, పొటాష్కు సంబంధించిన కన్సార్షియం బ్యాక్టీరియాని మనం భూమిలోకి ప్రవేశపెట్టడం ద్వారా మళ్ళీ పోషకాల్ని మనం పూర్తి స్థాయిలో వినియోగించుకోవచ్చు. సో ఇది ఇందులో ఏంటంటే 10 to the power of 8 అంటే 10 ఇంటూ 10ని 8 సార్లు గుణిస్తే ఎన్ని బ్యాక్టీరియా ఉంటుందో ఒక డ్రాప్ బ్యాక్టాగ్రోలో అంత బ్యాక్టీరియా ఉంటుంది. అంటే ఇది భూమిలో పడిన వెంటనే ఇందులో నుంచి కొన్ని కోట్ల బ్యాక్టీరియాస్ మళ్ళీ అది ఉత్పత్తి చేసుకొని మనం వేసిన ఎరువు మొత్తాన్ని పూర్తిగా వినియోగిస్తుంది. సో మరి ఇందులో ఉన్న ఇంకొక గొప్పతనం ఏంటంటే ఇది భూమి ద్వారా సంక్రమించే వ్యాధుల్ని కొద్ది వరకు అరికడుతుంది. అంటే సాయిల్ బార్న్ డిసీజెస్ అంటే విల్ట్ కావచ్చు, ఏదైనా మనకు కావాల్సిన పనామా డిసీజెస్ కావచ్చు, అంటే భూమి ద్వారా ఏవైతే కాండం కుళ్ళు కావచ్చు, ఇలాంటి వాటిని సమర్థవంతంగా ఇది ముందు దశలోనే అరికడుతుంది. కాబట్టి సో రైతులందరూ ఎప్పుడు ఎరువులే కాకుండా ఇలాంటి బ్యాక్టీరియాస్ని కూడా భూమిలోకి పంపించి మన భూమిని రీఛార్జ్ చేసుకోవాలని రైతులను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.